స్నానం బట్టతో చెయ్యాలి, ఒక బట్ట కట్టుకుని స్నానం చెయ్యాలి పురుషుడు ప్రత్యేకం. పురుషుడు ఒంటి మీద బట్ట లేని స్నానం చెయ్యకూడదు. అందుకే స్నాతకం చేసేటప్పుడు ప్రమాణం చేస్తాడు, ఒంటి మీద బట్ట లేకుండా స్నానం చెయ్యను అని. నగ్న స్నానం అంటే ఒక్కసారి, ఆఖరణ తను చెయ్యడు, ఇతరులు చేయిస్తారు ఆ స్నానం తప్ప. తనే నగ్నంగా స్నానం చేశాడంటే అంతకన్నా హేయమైన స్నానం, అంతకన్నా అమంగళకరమైన స్నానం ఇక లోకంలో ఇంకోటి ఉండదు, అంత దారుణం. కాబట్టి ఒంటి మీద బట్టతో చెయ్యాలి. భాగవతంలో కాత్యాయని వ్రతంలో ఒంటి మీద బట్ట లేకుండా స్నానం చేసినందుకే కాత్యాయనీదేవి కళ్ళజేయుటే కాక ఈ రీతి నోచుమారెందుకలరు, వ్రతఫలంబు మీరు వలచిన చక్కగా ఇంటులెల్ల చేతులెత్తి మృక్కి చేరి పుచ్చుకొనుడు చీరలు సిగ్గుతో వాడనేల ఎగ్గులాడనేల అన్నాడు కృష్ణుడు. ఒంటి మీద బట్ట లేకుండా స్నానం చేస్తే వరుణుడి పట్ల అపచారం, వాళ్ళ వ్రతాలు నోములు పూజలు సిద్ధించవు. వాడు ముందు జలభూతము యొక్క అపచారం చేసి వెళ్ళాడు కాబట్టి వాడు ఏం చేసినా ఇక అనుగ్రహించాడు. కాబట్టి మీరు తప్పు చేశారు. ప్రాయశ్చిత్త కర్మ ఒక్కటే, పాపాన్ని పోగొట్టుకోవడానికి ప్రాయశ్చిత్తం చేసుకోగలిగిన స్థితి ఒక్క మనుష్యునకు భూలోకమునందే ఉంది. అది భారతవర్షే భరతఖండే, ఇక్కడే, ఇంకొక చోట లేదు ప్రాయశ్చిత్త కర్మ. కాబట్టి మీరు చేతులు ఎత్తి నాకు నమస్కరించండి, అదే మీకు ప్రాయశ్చిత్తం అన్నాడు కృష్ణుడు. ఆయన కర్మకాలి బట్టలు ఎత్తుకుపోలేదు. అందుకే అంటారు పోతన గారు, వ్రతములు చేయుచనొక్కమారైన యవ్వాని విమర్శించినన్ వ్రతభంగంబులు మానునట్టి వరదన్ వామాక్షులు ఇక్షించియున్ గత చేలా ప్లవనంబు నేడు వ్రతభంగం పంచు చింతించి భారత కంజస్థ కలబ్జలై సరసలీలన్ మృక్కిరట్లు అందరూ అంటారు. వ్రతం చేస్తున్నాం వ్రతం చేస్తున్నామని వ్రతభంగం చేస్తాం మనం. ఆ పాపం ఎందుకు పోతుందంటే కనీసం మధ్యలో భగవన్నామని చెప్పుకుంటూ ఉంటే పోతుంది. కాబట్టి దిగంబర స్నానం లేనే లేదు శాస్త్రంలో. ఒంటి మీద బట్టతోటే స్నానం, పై బట్టతో చేయకూడదు. పై బట్టతో స్నానం జీవితంలో ఒక్కసారి కొడుకు పుట్టినప్పుడు చెయ్యాలి సచేల స్నానం అని. పైన బట్టతో ఉండగా కొడుకు పుట్టాడన్న మాట వినగానే కొంచెం ఎత్తైన నీటిలోకి, కొంచెం ఎత్తైన ప్రదేశంలోంచి నీటిలోకి దూకాలి. ఆ నీళ్ళు ఇలా పైకి లేస్తాయి. అది చూసి పితృదేవతలు రుణ విముక్తుడిని చేస్తారు, నువ్వు సంతానాన్ని కన్నావని. కాబట్టి సచేల స్నానం ఒక్క కొడుకు పుట్టినప్పుడే తప్ప మొలకి బట్ట లేకుండా స్నానం చేయకూడదు. ఈశ్వరుడే చెయ్యడు, ఈశ్వరుడే అభిషేకానికి స్నానశాటి కట్టుకుని స్నానం చేస్తాడు. కాబట్టి ఒక్క లింగ స్వరూపానికి దాని తత్వం అంత గొప్పది కాబట్టి లింగానికి ఒక్కదానికి అభిషేకం బట్ట లేకుండా తప్ప బట్ట కట్టుకుని స్నానం చెయ్యాలి.